హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాడకట్టులో మహిళలు అయితే ఒక బొడ్డెమ్మనైతే తయారు చేశారు. అయితే ఈ మాసంలో పున్నమి తర్వాత ఏడో రోజుకు బొడ్డెమ్మనైతే తయారు చేసుకోవడం అయితే మన తెలంగాణలో ఇది ఆనవాయితీ. ఇప్పటి తరానికైతే చాలామందికి తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఇది చేస్తుంటారు. చూడండి.
లచ్చమ్మ వాడు.
ఏడంత్రాలు ఉండాలి సారు.
నిజ బొడ్డెమ్మ నిజ అమ్మ.
ఏడంత్రాలు పెట్టి తొమ్మిది రోజులు
ఇప్పుడు కాదు,
అప్పటికి
ఆగాలి.
అది లాస్ట్కి పాడే పాట.
మరి ఇక బొడ్డెమ్మ కాదు అది.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది స్టార్ట్ చేస్తున్నాం.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇంకొకటి రావాలి, ఏడు.
మరి
ఏదన్నా ప్లాస్టిక్ తట్టలు కూడా ఇప్పుడు అమ్మత్తన్నాయి కదా, అందులో వేసుకోవాలి. మంచిగా విసుకాలి, ఇట్లా మంచిగా సాఫ్ మెత్తగా అవుతుంది.
మెత్తగా అవుతుంది. మెత్తగా అయితే మళ్ళీ జాజితో నలకాలి.
వదినే అటొత్తు,
ఇది జాజితో
ఆ జాస్తో నలిపి పసుపు
నీకు నీకు
నలికితే మంచిగా ఉంటుంది.
కుంకుమ పెట్టి
ఇటురా ఉమ్మ దిక్కు
ఇటానా ఇటానా
అరే
పెడతారు.
ఎందుకు పెడతారు అప్పుడు? ఇవన్నీ ఎంత చదువుకున్నా, ఎంత జాబులు చేసినా, ఎంత ఏదైనా
అలకవా మళ్ళా? ఇప్పుడే రంగు రంగు చేస్తాను.
హోల్ చేసి పెడదాం, పువ్వులు పెట్టచ్చు అని.
మనకు పెడతారు. అది పాటించాలి మనం. ఛీ ముక్కు మీద పడ్డది అంత ఏ బాగా పూసినావు ఇట్లా అనద్దు. అది మనకు ఒక వరం.
అది ముత్తైద కుంకుమ
గౌరీమాతకు, లక్ష్మీదేవికి, వీళ్ళందరికీ
గౌరమ్మని చేసినాక గిట్లా హోల్ వేయాలి. హోల్ చేస్తే ఇంట్లో పువ్వులు పెట్టుకోవచ్చు.
ఏ పెట్టకున్నా కానీ ఏం కాదు.
ఏ పెట్టాలి, పువ్వులు ఎట్లా ఆగుతాయి పద్మక్క?
పూలు పెట్టుడే
అది
అదే అది
పువ్వులు చెక్కుటానికి అది.
పువ్వులు చెక్కడానికి
ఆహా.
అంటే పచ్చిమిర్చి చెప్తే పోతుంది కదా.
పచ్చిమిర్చి చెక్కితే మంచిగా అయితే అని.
హోల్ చేస్తే పోతుంది.
అట్లా మళ్ళీ ఎర్ర జాజితో నలిపితే మూసుకుపోతాయి మరి.
ఇట్లా చేసి
ఏ మూస కొట్టద్దు
ఎర్ర జాజుతో కలిసినాక మూసుకోపోవా.
ఎవ్వరు కానీ, ఇట్లా చేసుకోవాలి, పద్ధతి ప్రకారం చేసుకోవాలి.
ఇట్లా చేసుకోవాలి.
వెనకటి మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు.
ఇప్పటి జనరేషన్లో లమడక
ఈ పీట జర చిన్నగా ఉంది. కట్టుకొని నెత్తి దూసుకొని మంచిగా పువ్వులు పెట్టుకొని గంధము పసుపు కుంకుమ ఇట్లా పెట్టుకుంటే ఎంతన్నా మంచిగా ఉంటుంది. అట్లా కాదు, ఇటు కొంగులు అటు సింగులు వంగ ఇట్లా వేయద్దు.
ఏజ్ వడ్డోళ్ళు అయినా మంచిగా పద్ధతి ప్రకారం ఆడాలి.
ఏజ్ పడ్డోళ్ళు కూడా ఆడతలేరు, ఏజ్ పడ్డోళ్ళు కూడా ఆడతలేరు చక్కగా.
ఆడతలేరు, దాండేలు ఆడబట్రి, దుంకబట్రి.
మేము చిన్నప్పుడు bathukamma panduga వస్తే మంచిగా చేనుల పొంట తిరిగి బంతి పూలు అవి ఇవి ఇవి ఏమైనా పోదురు. చేనుల కాడ కూడా ఏమైనా పోదురు.
ఎందుకంటారు ఎవ్వలేమనరు.
పువ్వులు తెచ్చుకొని ఆరాటం.
ఇప్పుడు అమ్ముకొని మరి
అక్కడ పల్లెటూర్లల్లో బీరాకులు, ఆనప ఆనప చెట్టు ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా.
ఆనొక్కటి ఆకులు పెట్టరు.
ఇవన్నీ ఆకులు ఎవి దొరుకుతాయి అప్పుడు తెలియదు కదా.
బీడీలు బంద్ చేయి, బీడీలు.
అన్నీ తెచ్చుకొని మంచిగా bathukammaను పేర్చుకొని ఇక మంచిగా తెచ్చుకొని ఏం చేస్తాము, ఆడుకుందుము.
దాన్ని సెడి అయ్యి మంచిగా.
నేనే పాట పాడదు. మా పెద్దల గారి ఇంటికాడ, చిన్నదొర ఇంటికాడ పెడదుము.
మరి ఇప్పుడు వాడు మంచిగా boddemma ఇష్టప్పుడు వాడితే ఎంత మంచిగా అనిపిస్తుంది.
ఇక మేమే పాట పాడదుము మంచిగా. పాడే పద్మ నువ్వు పాడే అని అందరు. చిన్నదొరసాని ఇంటికాడ పెట్టుకొని అప్పుడు ఎలుమోళ్ళు ఉండ్రు కదా.
ఇంగో
ఇంతే చాలు.
అందంగా ఉండటానికి ఇవి పెట్టేటి ఐదే కానీ కింద ఇవి ఎట్లా అంటే తంతెలాగా చాలా.
ఉమ్.
అంతే.
ఏమైనా బీడీలు చేసేటోళ్ళు బీడీలు, చదువుకునేటోళ్ళు చదువుకునుడు, పాటలు పాడుడు లేదు, ఆటలు ఆడుడు లేదు.
అది సరిపోకపోతే చూద్దాం.
ఒకటి దాండియా దొరికించుకున్నాడు. సినిమా పాటలు సంబరపడితే వాడని, కానీ గీ పండగ నాడు కూడా గా దుంకుడు ఎగురుడు గవి అవసరమా? మంచిగా ఏడాదికో దినం ముద్దుగా ఆడుకోవాలి. bathukamma పాటలు అన్నీ పోతున్నాయి, వెనకటి పాటలు అన్నీ మర్చిపోతుర్రు.
ఉమ్.
వెనకటి పాటలు దొరకనున్నాయా? ఇప్పుడు పెద్ద మనుషులు ఉన్నోళ్ళు కనబడుతుండ్రా? కనబడతలేరు. వాళ్ళు పాడిన పాటలన్నా మనం నేర్చుకున్నాం అనుకో, ఒక్కసారి కాకుండా ఒకసారి మనం పాడుకుంటానికి అదొక ఆఖరికి వస్తాయి వదినే.
అక్కెరకత్తాయి.
మంచిగానే తెంపి పెట్టినావు కదబ్బా
ఆగో మరిగా చే- చేద్దామని అందరం అని అనుకుంటే ఆ పువ్వులు బాగుండంది ఎట్లా?
అనుకుంటిమి. వీడియోలో పెట్టన్నా నేనా? అందరికీ చెప్పాలి, నేర్చుకోవాలి,
అన్ ఇప్పుడు ఆ ఇప్పుడు ఇప్పటి జనరేషన్ ఎవరికి తెలియదు కదా. మనం వెనకటి పద్ధతి ఓడగొట్టద్దని
అందుకని.
పీట దింపు అలుకుతుంది.
అప్పుడు ఆ, ప్రొద్దున అనుకున్నాము అందరం కలిసి మరి చేద్దాము, అయ్యో అందరికి చూపెడతానన్న చేసుకుంటారు కదా మనల్ని చూసి
ఇగో గట్ల
ఇప్పుడు రాను రాని బొడ్డమ్మని చేసుడు కూడా మర్చిపోతుర్రు. వెనకట మా వాళ్ళు చేసిర్రట కానీ ఏమో నాకు తెలియదు, అది ఎట్లా చేసుడో ఏమో అనుకుంటుండ్రు.
మర్చిపోతురు. గట్ల కాదు, గిట్ల దొరకబట్టి పెట్టు. ఉమ్, ఆహా.
ఇప్పుడు ఇప్పుడు మేము పెడుతున్నాం కదా, ఈ వీడియోలో చూసి నేర్చుకోండ్రి, మంచిగా నేర్చుకొని ఇట్లా సంవత్సరం సంవత్సరం చేసుకొని మంచిగా ఆడుకోవాలి.
పీట దింపన్నా,
నా ఫోన్ ఏది?
పీట ఎండినాక వస్తుంది, ఇది పీట దేని దానికి వస్తుంది,
పీట తింపితే ఆమె రాస్తుంది.
ఏం కాదు. పీట మీదనే ఉంచితే పీట
రోజు అలకి ముగ్గు మళ్ళీ బొట్లు పెట్టాలి.
ఆ, రోజు అలకాలి, ముగ్గు పెట్టాలి.
అవు
పెట్టినాకనే తీసుకుపోయి ఆడాలి.
ఆ.
పూలు పెట్టి అలంకరించి పూలతోటి మంచిగా తయారు చేసుకొని తీసుకుపోవాలి.
ఇది కనబడతలేదు, ఓలు చేసింది కనబడుతుంది.
చేద్దాం ఉన్నది పుల్ల.
ఈడ
ఇగో వదినే
ఈడ అప్పటికి మీరు ఆడుకుంటారు, మీరు ఆడుకుంటారు.
ఆకిట్లా
పిల్లలు అందరు కలిసి, పిల్లలు పెద్దలు ఆడుకోవాలి. డీజేలు పెట్టుకోవద్దు, మంచిగా పాటలు పాడుకోవాలి.
పిల్లలు అందరు కలిసి డీజాలు పెట్టుకొని డ్యాన్స్ చేసుడు కాదు. మొన్న నేను కూడా bathukammaకు దుంకిన, కానీ ఏంది అన్ని నొప్పులు పెట్టాయి.
పీట దింపుర్రు ఇక.
నొప్పులు పెడితే ఆ దుంకుడద్దు, ఆ చేసుడద్దు, ఇగో ఇట్లా మంచిగా ఆడుకోవాలి.
అటు వచ్చినాయా?
పద్మక్క ఇటు దింపు, ఇటు జాజి పెడుతుంది, బొట్లు పెడతాం తింపు.
ఇటు ఇటు. ఈ బొట్లు రంధ్రాలు ఎర్రమట్టి తెచ్చుకోవాలి. ఎర్రమట్టి దొరకకపోతే మన సెల్రా రాయుడి మట్టి కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు.
రాగడ మట్టి.
అప్పుడు గదే ఉండే, ఇప్పుడు ఎర్రమట్టి కోసం ఉరుకుతాండ్రు.
ఇక్కడ ఏడుంది వదినే మన సెర్ల మొత్తము
ఆవు ఆవు ఆవు
ఎక్కడో చిలకల పోన్నా.
మనము
చిన్నమ్మ, మీరు ఆడుకున్నారా చిన్నప్పుడు?
మంచిగా వచ్చిందా? మంచిగా వచ్చిందా?
ఆడుకున్నాం
మంచిగా వచ్చింది.
ఆ?
చిన్నప్పుడు ఆడుకున్నాం మేము నలుగురు మా అక్క ఎల్లన్లం, ఒక్కరిద్దరు కాదు.
ఆ, ఆ,
పెద్దక్క పిల్లలతోటి,
ఆ,
నడిపక్క పిల్లలతోటి, వాళ్ళతోటి తిరుగుడు ఆడుడు.
ఆ, ఉమ్,
మేము అప్పుడు చిన్నగా ఉంటిమి.
ఉమ్,
చిన్నతనాన లగ్గాలాయే, చిన్నతనాన్ని పిల్లగాళ్ళు పుట్టిరి.
ఉమ్.
వాళ్ళని చూసుకుంటేనే వాళ్ళని కనిపెట్టుకోవాలి, ఇటు బొడ్డెమ్మని చూడాలి, అటు bathukammaను చూడాలి.
అవును, అప్పుడు అట్లే వదినే
ఏ పండుగ ఏద దేనప్పుడు అది.
మంచిగా కనబడేటట్టు పెడతాం అబ్బా.
ఎన్ని నా అష్టదిక్కు కింద ఎన్ని ఎనిమిదా? ఎనిమిది రౌండ్ ఏ
ఎనిమిది కాదు, ఏడు లెక్క. ఏడే ఏడే కానీ ఇవి
కనబడతలేదు.
గది రౌండ్ చుట్టూగా
ఇవి చుట్టూ మనము పలారం తంతెలు ఇవి
ఇవి తంతెలు తంతెలు
అంతేనా?
తంతెలు.
అమ్మవారు మీది నుంచి తంతెల మీదకి వెళ్ళి దిగత్తది.
ఏ పక్కనన్నా దిగని ఆమె దిగత్తది మన పాటలను చూసి.
ఆమెకి ఎటు నచ్చితే అటు దిక్కు దిగుతుంది.
ఇగో గీ ఎర్ర కుంకుమ పెట్టు, మంచిగా కనబడుతుంది.
అదే బిడ్డ.
ఇటు పట్టానులో పోతాం.
అరే భలేగా ఇది బొడ్డేమో మంచిగా ఉంది ఇప్పుడు అందంగా.
ఇది కూడా ఎర్రనా ఇట్లా చేసి
ఇగో ఇటు పెట్టు బొట్లు.
ఇది పచ్చిగా ఉంది కదా, ఇక జర కొద్దిగా తొందరగా అంటుకోదు. ఇట్లా పెద్దగా పెట్టాలి, మంచిగా కనబడుతుంది.
మంచిగా ఒత్తుగా పెట్టు,
ఎండినాక
ఇదివరకు దాకా అది
కనబడేటట్టు పెట్టు.
అయితే
కనబడలేదు, ఇప్పుడు కనబడుతుంది చూడు మంచిగా.
ఉమ్, ఒత్తుగా పెట్టు గిట్ల. ఉమ్, ఉమ్, గిట్ల
మీరు కుంకుమ పెట్టుర్రి, నేను పసుపన్న పెడతా మరి.
అదే
ఇక అందరం పెట్ట
మనిషి కూడా ఎత్తే అవుతుంది.
ఇక అయింది.
ఇక అయినట్టే ఇది అంతే. ఇక పువ్వులు పెట్టి ఇక
దీని మీద ముగ్గెత్తే అయిపోతుంది.
మేము చిన్నప్పుడు
పిండితో
ఏయ్ తెల్లది.
పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు దంచి అప్పుడు పెసరపప్పు పెసర్లు విసిరి మా అమ్మ గిట్ట పప్పు చేసు చేస్తే ఎంత మా అమ్మ ఏమంటుందో అని దొంగతనంగా పప్పు చక్కెర నువ్వులు చక్కెర
పిండి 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 పిండితో
రోజోటి కొండపోదుము bathukammaలు ఆడబోతే.
రోజు నువ్వు గట్లే చేస్తావా?
ఉమ్, మూడొద్దుల ముద్దలు, ఐదొద్దుల అట్లు, ఇక ఆరొద్దులు అంటే బందే.
ఇక గట్ల
కానీ
ఇక అట్లా చేసి వచ్చినాయి అన్నిటికీ కుంకుమ రాలే గిడ
మక్క కంకులు కూడా కాల్చుకొని దంచుకొని కొండపోదుము చక్కెర వేసుకొని.
మక్క కంకులు కూడా.
ఆవు పల్లా నువ్వు కొండపోయినావు లేదా?
నేను ఇంకొంచెం అయినా మళ్ళీ ఏదో ముద్దలు చూస్తే కొంచెం
ఉమ్,
ఇగో మక్క కంకులు కూడా ఎంత మంచిగా ఉంటాయి. మక్క కంకులు కూడా
పీరీల పండుగ అత్తే కూడా ఎంత మంచిగా చేద్దుము, ఎంత మంచిగా పోదుము.
పీరీల పండుగకు కుడుకల పేర్లు, మళ్ళా అవి పేలాల ముద్దలు ఎంత మంచిగా ఉండు చూసేటందుకు పోదుము.
ఏ ఎవి లేవు ఇప్పుడు, మొత్తం మారిపోయింది.
మారిపోయింది ప్రపంచమే, మనుషులు మారిపోరు,
జనరేషన్ అంతా మారింది.
ఇగో ఫస్ట్ ముగ్గేయి, దీని మీద ముగ్గేయి.
ఇది ఒక పుల్ల కావాలి, పుల్ల కావాలి,
పుల్లెందుకు హోలే ఉండే.
మారిపోతుర్రు అందరూ.
పడుతుందా?
ఇట్లా ముగ్గులు వేసుకొని
నక్షత్రాలు.
నక్షత్రాలు,
నక్షత్రాలు వేసుకొని
ఇవి నక్షత్రాలు వేసుకోవాలి.
ఇప్పుడు వేసి పెట్టుకోవాలి, సాయంత్రం ఆడుకోవాలి మంచిగా. ఇక
ఆడుకునుడే ఇక.
పిల్లల్ని రమ్మని.
దీనిలో కుంకుమ పెట్టాలి. కుంకుమ పెట్టి పసుపు వేయాలి. ఎక్కడ చూడు ఇక మనము తడపల మీద కానీ ఎక్కడ వేసుకున్నా కానీ లక్ష్మీదేవి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అందరు ఉంటారు.
ఇక్కడ ఊది బస్తీలో పుల్లలు ఉన్నాయి చూడే. ఎవి మరి ఉన్నాయా ఊది బస్తీలో పుల్లలు?
ఒక్కటి నాకు ఇచ్చింది నేను పెట్టిన.
ఏమో మరి ఇంకా చూసుకొత్తా. ఇవి అయితే ఉన్నాయి ఇగో, ఇవి అవసరం లేదు కానీ.
ఇవి జారే ఇంత పెద్ద పెద్ద పుల్లలు
ఎందుకు జారుతాయి?
ఏ గిట్ట ఇగో గిడికి ఉంచాలి. ఇగో
ఈ పీట కొద్దిగా చిన్నగా ఉన్నది, కొంచెం పెద్ద పీట ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇగో గిట్ల చూస్తే
కానీ
ఏ సరిపోతుంది సైజు మంచిగా.
గౌరమ్మ కాబట్టి మీద పెట్టినాం మనం.
మంచిది పెట్టపోయాను.
ఫస్ట్ ఫస్ట్ మంచిదే, అన్ని మంచిగానే ఉన్నాయి,
మీరు బొడ్డెమ్మని తీసుకుపోయి
ఇవి మందార పువ్వులు, మందార పువ్వులు చేయబట్టి
మన జగ చిన్నవి కూడా ఉన్నాయి తీసుకో.
కన్ను
ఇట్లా
కనబడతలేవు.
అల్లవారు
ఈ బొడ్డెమ్మని
మళ్ళీ ఇప్పుడు చూస్తాండు.
చిన్నప్పుడు చూసినవా నువ్వు?
ఏ చిన్నప్పుడు
ఇప్పుడు ఎవరేస్తారు అంత స్టైల్కి వచ్చిర్రు.
మహారాష్ట్రలో వెళ్తారు.
స్టైల్కి వచ్చి
ఏ వెల్మోళ్ళు, కోమట్లు, బ్రాహ్మణులు
ఇంకేడా చెప్తాడు?
ఏ కొమట్లు ఏందబ్బా మన సిరిసిల్ల కాడ కొమట్లు ఆడ వైశ్య భవనంలో ఎంత ముద్దుగా ఆడతారు, రోజు ఆడుకుంటారు.
ఆడతారు.
రోజు ఆడతారు, ఎంత మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు రోజు ఎంత దొరికిన తీరిగా
వీట్ల మీద గీడ పెట్టాలి,
అవి చిన్నవి ఇవి
పువ్వు ఎంత దొరికితే అంత
చిన్నవి పెట్టాలి,
వీటి మీద పెట్టు.
తీసుకుపోయి ఆడతారు. చిన్న bathukamma అయినా గింత అయినా కానీ తెరుచుకొని పోయి ఆడతారు.
అయ్యో మొత్తం కనబడకుండా చేస్తున్నారు పూలతోని.
అట్లనే పెట్టాలి.
కొన్ని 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 పెట్టుర్రి.
ఇంకా చిన్నవి పెట్టాలి కానీ చిన్నవి సస్తికి పూలు
చిన్నీలు అయితే
ఇక మాకు చిన్న పువ్వులు
పెట్టాలి.
పువ్వులు కుచ్చి ఇట్లా బొడ్డ ఈ అంతరాలు ఉన్నాయా వాటి
దొరకలే.
చుట్టూ
చుట్టూరుగా అంతర అంతరానికి కలర్
చిన్న పువ్వులు పెట్టి
సస్తికి పూలు కాడలు గుచ్చాలి, కాడలు తీసి గుచ్చాలి.
కలరు కలర్ కలరు ఇవే ఇవే ఇక్కడ గుర్తు అయిపోయాయి.
కొన్ని దేవన్న చిన్న చిన్న
ఏం పెడతావు ఇక?
ఇప్పుడు చిన్న పువ్వులు అంతరాలు అంతరాలు కూడా
గివిట్లల్లా తెల్ల మంచిగా కనబడతాయి.
తెల్లది అదే
పెట్టుకోవచ్చు. చిన్న పువ్వులు లేక ఇక బంతి పువ్వులు,
ఎర్ర పూలు తెల్ల పూలు అలా రిక్కలు గుచ్చచ్చు.
చిన్న పూలు కలర్ కలర్ కూడా పెట్టుకోవచ్చు
ఇవన్నీ
గదే
అంతరానికి ఒక్కసారి. ఇక పెద్ద పూలు ఉన్నాయని పెద్దగా పెట్టారు.
అయ్యో ఇవి చిన్నవి గుచ్చమ్మి, చిన్నవి పెట్టు వీటిలల్లో.
మన పిల్లలు పాటించాలి.
ఒక్కొక్కళ్ళు అంటారు, ఇంకో ఒక్కొక్కళ్ళు అంటారు, ఏమో మా కోడలకు తెలుసు నాకేమెరక అంటారు.
ఉమ్. అవు. ఉమ్.
అట్లా అనద్దు.
ఇప్పుడు మా కోడలు ఏమన్నది, అత్తమ్మ మనకొకటి వేసుకరా అన్నది, బొడ్డెమ్మ మనకొకటి వేసుకరా.
ఆ,
ఆ, వాళ్ళు వాళ్ళు వేసుకుంటారా, మనకు కూడా
ఎట్లా వేసుకో
అయితే ఇంకో చెప్పే బాధ్యత మనకు ఉంటుంది.
తీసుకురా. ఉమ్.
వాళ్ళ ధర్మం వాళ్ళు ఇట్లా లైన్ కొద్ది పెట్టుకురావాలి.
ఉమ్.
ఎర్రయి ఒకటి, తెల్లయి ఒకటి,
అదే ఈ మొత్తం ఇవే పెట్టద్దు,
పెట్టద్దు.
మందారం కింద పెట్టాలి.
పెట్టద్దు. మా ఏమో
ఉమ్.
పెద్దగా ఉన్నాయి కదా.
మొత్తం bathukamma అయిపోయాయి.
మూసు
కనబడతలేదు.
గౌరమ్మ కన అదే బొడ్డెమ్మ కనబడతలేదు.
ఉమ్.
ఏం కాదు కానీ ఇక మనము ఇట్లయినా అందంగానే ఉన్నది కదా.
ఏ పెట్టినది ఇయ్యద్దు, ఉండండి.
ఇవి ఉండని పెట్టిన ఎందుకు తీసుడు, ఇవి ఉండని తీరి బాగా అయిపోతాయి.
ఆ ముగ్గులు ఫీల్ కాదు.
ఇవన్నీ సస్తికులు సస్తికులు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు నక్షత్రాలు వేసినాం కదా, సస్తికు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు అగరబత్తి ముట్టించు ఏమన్నా నైవేద్యం
అట్లా అగరబత్తి
తీరి
ఆ, ఆ, ముట్టించుడే ఊదుబత్తి.
ముట్టియాలి.
తీరి ఇప్పుడే
ఇంకా పలారము పలారం కూడా పెట్టి పలారం కూడా పెట్టచ్చు.
అటు గ్యాప్ ఉద్బత్తులు ముట్టిద్దాం, పలారం పెడదాం.
పలారం కూడా పెట్టి
పుట్నాలు.
చక్కెర పుట్టినాలు.
బెల్లము చక్కెర. ఇప్పుడు చక్కెర నైవేద్యం సమర్పయామి అనమా అట్లా. బెల్లం పెడితే అన్నం పెట్టినట్టట. బెల్లం కూడా పెట్టచ్చు. ఏది ఉంటే అది రోజు నైవేద్యం పెట్టుకోవచ్చు. ఊదిబస్తీలు ముట్టించి, ఇక ఊదిబస్తీలు ముట్టించి చూపించాలి. ఇది మనము మర్చిపోవద్దు, ఎవరు చూసినా కానీ మర్చిపోవద్దు. ఇట్లా బొడ్డెమ్మని చేసుకొని మంచిగా మన సంప్రదాయం మనం చేసుకోవాలి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇక వాళ్ళు ఎవ్వరు మా అత్తనే వేయలేదు, వాళ్ళు వేయలే, వీళ్ళు వేయలే అన్నట్టు ఉంటుంది. అట్లా అనుకోవద్దు. ఇది మాత్రం కంపల్సరీ మనం చేసుకోవాలి. మన ఆచారాలు మనం చేసుకోవాలి, మన పద్ధతులు మనం నడవాలి, మంచిగా ఆడుకోవాలి.
పసుపు కుంకుమ వేయి కొంచెం. పసుపు కుంకుమ వేసి,
అయ్యో నా బిడులు పోతున్నాయి, పని పోతుంది అనుకోకుర్రి.
బీడీలు వెనక
గొప్ప
పసుపు కుంకుమ
చీరాయే,
పలారం ఏ అటు పెట్టు,
ఏది? ఆ గౌరమ్మ మీద పసుపు కుంకుమ వేసి.
బీడీలు తర్వాత వేసుకోవచ్చు.
అటు దింపు ఇక మరి.
ఇట్లా నైవేద్యము పెట్టి
మొత్తం పువ్వు అంతా జల్లు, ఇట్లా మంచిగా ఎర్రగా కనబడుతుంది.
ఇట్లా తూర్పు దిక్కు తూర్పు దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ ఉత్తరం దిక్కు కానీ ఇగో ఇట్లా ముఖం పెట్టి ఇట్లా నైవేద్యం పెట్టి చూపించి ఉద్బస్తీలు చూపించి మంచిగా ఇట్లా అందరూ కొంచెంసేపు మొక్కుకోవాలి.
పువ్వు అంతా జల్లు, నడవ పోయాక ఆ గద్దె మీద పెట్టు.
ఇట్లా గౌరీదేవి మాకు మంచిగా సంసారం మంచిగా ఉండాలి, మా పిల్లలు పాపలు మంచిగా ఉండాలి, ఎప్పటికి ఇట్లనే panduga
పిల్లలు మంచిగా ఉండాలి,
పాడి పంటలు అందరు మంచిగా ఉండాలి.
పాడి పంటలు పండాలి. అది లోకమంతా మంచిగా ఉండాలి.
పిల్లలు, భర్త, భార్య అందరు మంచిగా ఉండాలి.
అందులో మనం ఉండాలి.
అందరి కష్టాలు సుఖాలు అన్నీ
అందులో మనం ఉండాలి, అందరు మంచిగా ఉండాలి.
అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
అన్నీ అందరికి మంచిగా కష్టాలు తొలగొట్టి మాకు సంతోషాన్ని కల్పించు తల్లి.
అందరూ
మాకు పసుపు కుంకుమలు మంచిగా ఉంచాలి తల్లి.
మంచిగా ఇదే పద్ధతి నడువుండ్రి దయచేసి అందరూ.
పసుపు కుంకుమలు కాపాడు. మాకు ఆస్తి ఐశ్వర్యాలు కాకున్నా ఆరోగ్యాలు మంచిగా ఉంచు. మా అందరి మీద నువ్వు మా అందరిని దీవెనార్తి మంచిగా ఉంచు తల్లి అని వేడుకోవాలి. ఇట్లా మొక్కాలి.
పద్ధతి ఓడగొట్టకుండ్రి, మంచిగా చేసుకోండ్రి, అందరు మంచిగా ఉండు, మంచిగా చేసుకోర్రి.
ఇట్లా మొక్కి మన పద్ధతి దయచేసి మీరు ఎవ్వరు కానీ పద్ధతులు మర్చిపోవద్దు. సంవత్సరంకి ఒకసారి తొమ్మిది రోజులు బొడ్డెమ్మ ఆడుకోవాలి. తర్వాత మళ్ళా పెత్రామాస నాడు చిన్న bathukamma panduga. అందరూ మంచిగా తలస్నానం చేసి bathukammaను వేసుకొని ఎంత పని ఉన్నా కానీ ఒక గంట సేపు కేటాయించుండ్రి. అదొక ఎక్సర్సైజ్ లెక్కనే కదా. వట్టి ఒక్క జాల కూసుండు, తినుడు కూసుండు అట్లా కాకుండా ఇట్లా bathukamma ఆడితే ఇది ఎక్సర్సైజ్ చేసినట్టే. అదొకటి గుర్తు చేసుకొని మీరు తమ్ అది కంపల్సరీ అందరూ మంచిగా ఆడుకోవాలి. పాటలు మాత్రం నేర్చుకోండి. వెనకటి పడగొట్టకుండ్రి.
ఒక పాట అన్నా వాడాలి, అట్టిగా ఉంచొద్దామని ఏమనుకుంటది.
ఇప్పుడా ఇప్పుడు ఏం పాట పాడదాం?
ఒక్కటి చిన్నగా వాడదాం.
ఉయ్యాల పాటనా? ఏం పాట?
బొడ్డమ్మ పాట వాడాలి.
ఇప్పుడు రామరామ అని మొదలుపెట్టి పాడదామా?
పాడదాం.
ఆడు మా చప్పట్లు పెట్టుర్రి.
ట్రై బాను.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రమణ శ్రీరామ ఉయ్యాలో,
ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో,
లో ఆరామ జయరామ వియ్యాలో, అయ్యో జయరామ వియ్యాలో,
ఆరామ జయరామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో,
ఆ రామ జయరామ ఉయ్యాలో, అయ్యో జయరామ ఉయ్యాలో,
లో ఆరామ జయరామ వియ్యాలో, అయ్యో జయరామ వియ్యాలో,
ఓ అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో,
ఆ రామ జయరామ ఉయ్యాలో, అయ్యో జయరామ ఉయ్యాలో,
లో భూమి మీద పురుషుడు వియ్యాలో, బండారి పోసి వియ్యాలో,
భూమి మీద పురుషుడు ఉయ్యాలో, బండారి ఓసి ఉయ్యాలో,
ఓ భూమి మీద పురుషుడు ఉయ్యాలో, బండారు పోసి ఉయ్యాలో,
లో భూదేవి నా పాట వియ్యాలో, బుగ్గలాయి రాణి వియ్యాలో,
ఓ భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గల హీరాని ఉయ్యాలో,
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గల ఇరాని ఉయ్యాలో,
లో గద్దె మీద కంచెడు వియ్యాలో, కస్తూరు పోసి వియ్యాలో,
బొడ్డమంది అందులకు లో గద మీద కంచెడు ఉయ్యాలో, కస్తూరు పోసి ఉయ్యాలో,
గద్దె మీద కంచెడు ఉయ్యాలో, కస్తూరి ఓసి ఉయ్యాలో
లో గౌరీదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చరాని వియ్యాలో,
అనరాదు.
గౌరిదైన పాట అందులకు
ఉయ్యాలో,
లో జనులు మెచ్చరాని
బొడ్డమ్మంది.
ఉయ్యాలో, బొడ్డమ్మ
వియ్యాలో, గౌరీదేవి నా పాట వియ్యాలో, జనులు మెచ్చరాని వియ్యాలో,
గౌదేవి నా పాట ఉయ్యాలో, జనులు మెచ్చరారి ఉయ్యాలో,
లో కాపులు గొల్తురే వియ్యాలో, కట్టమైసు నిన్ను వియ్యాలో,
కాపులు గొలుతురే ఉయ్యాలో,
తాపులు కొలుతురే ఉయ్యాలో, కట్టమైసు నిన్ను ఉయ్యాలో,
లో మంద సింగరించి వియ్యాలో, మామిడాకు గట్టి వియ్యాలో,
ఓ మల్ల సింగరించి ఉయ్యాలో, మామిడాకులు గట్టి ఉయ్యాలో,
మామిడాకు కట్టి ఉయ్యాలో,
లో మా వాళ్ళు గొల్తురే వియ్యాలో, మందమైసు నిన్ను వియ్యాలో.
ఓ మా ఒళ్ళు గొలుతురే ఉయ్యాలో, మందమైసు నిన్ను ఉయ్యాలో.
కట్ట సింగరించి వియ్యాలో, కంకునాము గట్టి వియ్యాలో.
కట్ట సింగారించి ఉయ్యాలో, కంకునాము గట్టి ఉయ్యాలో.
కాపులు గొల్తురే వియ్యాలో, కట్టమైసు నిన్ను వియ్యాలో.
కాపళ్ళు గొలుతురే ఉయ్యాలో, కట్టమైసు నిన్ను ఉయ్యాలో.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ వియ్యాలో, బిడ్డలు ఎందరే వియ్యాలో.
బొడ్డెమ్మ
బొడ్డెమ్మ ఉయ్యాలో, బిడ్డలు ఎందరే ఉయ్యాలో.
బిడ్డలు ఎందరే వియ్యాలో, వారి పేరేంటిది వియ్యాలో.
బిడ్డలు ఎందరే ఉయ్యాలో, వారి పేరేంటిదే ఉయ్యాలో.
లోకమంతా కూడా వియ్యాలో, నా బిడ్డలే కాదా వియ్యాలో.
లోకమంతా కూడా ఉయ్యాలో, నా బిడ్డలే కాదా ఉయ్యాలో.
లోకమంతా జనము వియ్యాలో, నా పిల్లలు కాదా వియ్యాలో.
లోకమంతా జనులు ఉయ్యాలో, నా పిల్లలు కాదా ఉయ్యాలో.
బొడ్డెమ్మ పండుగకు వియ్యాలో, అందరూ గుడి వియ్యాలో.
బొడ్డమ్మ పండుగకు ఉయ్యాలో, అందరూ గుడి ఉయ్యాలో.
ఐదు తీర్లనైతే వియ్యాలో, ముగ్గులు పెట్టి వియ్యాలో.
అలుక్కుంటానైతే ఉయ్యాలో, ముగ్గులు పెట్టి ఉయ్యాలో.
బొడ్డెమ్మ చేసి వియ్యాలో, ముగ్గులు పెట్టి వియ్యాలో.
బొడ్డమ్మ చేసి ఉయ్యాలో, ముగ్గులు పెట్టి ఉయ్యాలో.
అందంగానైతే వియ్యాలో, తీర్చిని దిద్ది వియ్యాలో.
అందంగానైతే ఉయ్యాలో, తీర్చిను దిద్ది ఉయ్యాలో.
బొడ్డమ్మ పండుగ వియ్యాలో, చేసుకోవాలి వియ్యాలో.
బొడ్డమ్మ పండుగ ఉయ్యాలో, చేసుకోవాలి ఉయ్యాలో.
తొమ్మిది రోజులు వియ్యాలో, నాది పండుగను వియ్యాలో.
తొమ్మిది రోజులు ఉయ్యాలో, నాయి పండుగని ఉయ్యాలో.
అందర వియ్యాలో, ఏడుగురు గుడి వియ్యాలో, ఆడుకోవాలి వియ్యాలో.
ఏడుగురు గుడి ఉయ్యాలో, ఆడుకోవాలి ఉయ్యాలో.
తొమ్మిది మంది వియ్యాలో, ఆడుకోవచ్చు వియ్యాలో.
తొమ్మిది మంది ఉయ్యాలో, ఆడుకోవచ్చు ఉయ్యాలో.
పదకొండు మంది వియ్యాలో, ఆడుకోవచ్చు వియ్యాలో.
పదకొండు మంది ఉయ్యాలో, పాడుకోవచ్చు ఉయ్యాలో.
నా యొక్క పండుగ వియ్యాలో, మీరు చేస్తే వియ్యాలో.
నా యొక్క పండుగ ఉయ్యాలో, మీరు ఎత్తే ఉయ్యాలో.
సౌభాగ్యము వియ్యాలో, మీకిత్తనన్నది వియ్యాలో.
సౌభాగ్యము ఉయ్యాలో, మిగితాన్నది ఉయ్యాలో.
పాడి పంటలు కూడా వియ్యాలో, మీకిత్త అన్నది వియ్యాలో.
పడి పంటలు కూడా ఉయ్యాలో, మిగితా అన్నది ఉయ్యాలో.
మీ యొక్క పిల్లలు వియ్యాలో, బాగుంటారన్నది వియ్యాలో.
నీ యొక్క పిల్లలు ఉయ్యాలో, బాగుంటన్నది ఉయ్యాలో.